ఒక్క వెయ్యి ఇస్తాము, ఒక్క పలుకులు ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 1000 అక్కర్లేదు, ఒక్క పలుకులు అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 2000 ఇస్తాము, రొట్టె ముక్కలు ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 2000 అక్కర్లేదు, రొట్టె ముక్కలు అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 3000 ఇస్తాము, ముచ్చట పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 3000 అక్కర్లేదు, ముచ్చట పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 4000 ఇస్తాము, నల్ల పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 4000 అక్కర్లేదు, నల్ల పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 5000 ఇస్తాము, హారతి పళ్ళెం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 5000 అక్కర్లేదు, హారతి పళ్ళెం అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 6000 ఇస్తాము, అరటిగెల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 6000 అక్కర్లేదు, అరటిగెల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 7000 ఇస్తాము, ఏడ్చే పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 7000 అక్కర్లేదు, ఏడ్చే పిల్ల అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 8000 ఇస్తాము, ఎడ్ల బండిని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 8000 అక్కర్లేదు, ఎడ్ల బండి అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 9000 ఇస్తాము, తొక్కుడు సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 9000 అక్కర్లేదు, తొక్కుడు సైకిలు అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి.
10,000 ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 10,000 అక్కర్లేదు, పందిరి మంచం అక్కర్లేదు, రామండి మామగారు నాగవల్లికి, రామండి మామగారు నాగవల్లికి. 1,00,000 ఇస్తాము, లక్ష్మీకాంతాన్ని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 1,00,000 ఇస్తాము, లక్ష్మీకాంతాన్ని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి. 1,00,000 కావాలి, లక్ష్మీకాంతం కావాలి, వస్తామండి మామగారు నాగవల్లికి, వస్తామండి మామగారు నాగవల్లికి.